గలతీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం.
అనుగ్రహించి
ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనలను
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి క్రింద చిక్కు కొనకండి.
మరలా దాస్యపు కాడి చిక్కుకొనకుడి.
దాస్యమని కాడి కింద మళ్ళీ చిక్కు, అవన్నీ మీరు చిక్కుల్లో నుంచి విడిపించబడి బయటకు వచ్చారు. మళ్ళీ చిక్కుల్లో కెలకండి, చిక్కుల్లో పడిపోకండి. దాస్యమనే కాడి కింద మళ్ళీ చిక్కు కొనకండి. స్తోత్రం. దేవుడు మీకు ఏమిచ్చాడు? స్వాతంత్ర్యం. చెప్పండి, ఏమిచ్చాడు? స్వాతంత్ర్యం అనగా స్వేచ్ఛ. అర్థమైందా? స్వేచ్ఛ అంటే ఊరి మీద తిరగడం కాదండి. పాప శాప బంధకాల నుంచి విడిపించబడితే స్వేచ్ఛ వస్తుంది, స్వాతంత్రం వస్తుంది, విడుదల పొందేం మనం. కట్టబడిన గాడిదలు విడుదల పొందితే స్వేచ్ఛ. స్తోత్రం. మీరు పాపం నుండి, శాపం నుండి, లోకం నుండి, సినిమా శిఖరాల నుండి అన్ని విషయాలు మీరు ఏమయ్యారు? విడుదల పొందారు. దేవుడు స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? ఒకప్పుడు మన భారతదేశము బ్రిటిష్ వారి చేతిలో ఉండేది, ఉండేదా లేదా? 1947 ఆగస్టు 15వ తారీఖున మన దేశం మనకు వచ్చింది, స్వాతంత్రం వచ్చింది. అందుకని మన స్వేచ్ఛగా స్వతంత్ర దినాన్ని మనం ఎంతగానో జరుపుకుంటున్నాము. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ రీతిగానే దేవుడు ఒక కుటుంబానికి, వ్యక్తిగత జీవితాలకి దేవుడేమిచ్చాడు? స్వాతంత్రం ఇచ్చాడు. మళ్ళీ ఆ స్వాతంత్రం ఇచ్చాడు కాబట్టి దాస్యమును కాడి కిందకి వెళ్ళిపోకండి. పూజలు మానేశారు, త్రాగుడు మానేశారు, వ్యభిచారం మానేశారు, జారత్వం మానేశారు, పిచ్చి మాటలు మానేశారు, బూతు మాటలు మానేశారు. ఇవన్నీ వదులుకొని విడుదల పొందారు. దేవునికి స్తోత్రం.
దేవుని బిడ్డలని రుజువు అయింది, ప్రూఫ్ అయింది. నువ్వెక్కడున్నా, ఆఫీసులో ఉన్నా, ఇంటిలో ఉన్నా, సంతలో ఉన్నా, వీధిలో ఉన్నా, సంఘ సమాజంలో ఉన్నా, నువ్వు దేవుని బిడ్డలు అని ప్రజలు గుర్తించాలి. దేవుని స్తోత్రం. నీ మాట మారిందా? చూపు మారిందా? ఆలోచనలు మారేయా? నడక మారిందా? పడక మారిందా? అనేక సార్లు తెలిసిండి కూడా తప్పులు చేశారు, తెలిసిండి కూడా పొరపాట్లు జరిగి, కానీ దేవుని సన్నిధిలో ప్రభువా క్షమించమని అడగగలిగితే మన దేవుడు క్షమించే దేవుడు. దేవుని స్తోత్రం. నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రమును త్రోసి వేయను. అర్థమైందండి? అందుకని ఆయన త్రోసివేసే దేవుడు కాడు. మీరు ఖచ్చితంగా దేవుని సన్నిధిలో వచ్చి నన్ను క్షమించు, ఇక నుంచి దాస్యమనే ఆ పాపమనే కాడి క్రింద, విగ్రహారాధనే కాడి కింద, త్రాగుడనే కాడి క్రింద నేను ఉండను ప్రభువా, నేను ప్రభు బల్ల తీసుకున్నాను తండ్రి అని చెప్పి దేవుని దగ్గరికి వచ్చి వడంబిడిక చేసుకుని ప్రభు సన్నిధిలో తప్పులొప్పుకొని కడుక్కొని ప్రభు బల్లని స్వీకరించు. ఆయన శరీరం తిను, ఆ రక్తాన్ని త్రాగు. అంతేగాని ఇది తాగి ఇది తిని నీకు నచ్చినట్టు చేస్తే రోగాలు మళ్ళీ వస్తాయి, జబ్బులు మళ్ళీ వస్తాయి. అది 1 కొరింథీ 11 అధ్యాయంలో 23 నుంచి మాటలన్నీ కనబడతాయి. ఇంటికి వెళ్ళి చదవండి. అర్థమైంది? అయోగ్యంగా ముట్టిన, అయోగ్యంగా తాగిన ఈ రోగాలు జబ్బులు మళ్ళీ మీకు వచ్చేస్తాయి. అది వాక్యం, నేను చెప్పలా. కాబట్టి ఈ మధ్యన కాల సమయంలో దాస్యమనే కాడి క్రింద నుంచి పైకి రండి, స్థిరముగా నిలబడండి. స్తోత్రం. ఎక్కడ నిలబడాలి? స్థిరముగా దేవుని అనే బండ మీద మీరు నేను నిలబడి ఆ యొక్క ప్రభు శరీరము తిని ఆయన రక్తాన్ని తాగాలి. కాబట్టి ఈరోజు మీకు చెప్తున్నాను, పౌలు గారు ఏమన్నాడంటే ఇది గలతీ సంఘానికి ఏమని చెప్పాడు? ఈ స్వాతంత్రము మీకు అనుగ్రహించి
క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి
మిమ్మల్ని స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
కాబట్టి స్థిరముగా నిలిచి మరలా దాస్యమును
కాబట్టి మరలా దాస్యమును కాడి క్రిందకు చిక్కు కొనకండి. అంటే చాలాసార్లు చిక్కిపోతుంటాం. అందుకని జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు పౌలు. గలతీ సంఘానికి వార్నింగ్లు ఇచ్చాడు. కాబట్టి వార్నింగ్ వాళ్ళకే కాదు, దేవుడు మనకు కూడా ఇస్తున్నాడు. హల్లెలూయా.
ఆ నోటి మాటలు జాగ్రత్త. ఎవరితో మాట్లాడుతున్నప్పుడు మాట జాగ్రత్త, అవునా? ప్రవర్తన జాగ్రత్త ఉండి నిలబడగలిగితే దేవుడు మీలో ఉంటాడు, మీరు కోరింది ఇస్తాడు, దేవుడు అడిగింది ఇస్తాడు. ఇది లేకుండా బాబా ప్రభువా ప్రభువా అంటే అవ్వదు. సరే, ఇప్పుడు వాక్యంలోకి వెళ్దామా మరి? 5వ అధ్యాయము 19 వచనాలు చూడండి. 19 వచనం నుండి
శరీర కార్యములు
శరీర కార్యములు, హల్లెలూయా.
స్పష్టమైయున్నవి.
ఏ కార్యాలట? ఇది ఎవరిలో ఉంటాయి? మానవుల్లో ఉంటాయి. శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి.
స్పష్టమైయున్నవి. అవేవనగా
చూసారా? అర్థం కాలేని వారు కూడా అర్థమయ్యే రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేశాడు. శరీర కార్యాలు ఎవరెవరిలో ఉన్నాయో ఇవన్నీ చదువుతుండగా ఒకటి ఒకటి తీసేయండి. దేవుని స్తోత్రం. అవి ఏమనగా అదేంటంటే ఏంటంట, పెళ్లి చేసుకుని మళ్ళీ జారిపోతే అది జారత్వం.
జారత్వము,
అర్థమైందా? కొంతమంది పెళ్ళవుతుంది కానీ భర్తకు తెలియకుండా భార్య జారత్వము, భార్య తెలియకుండా భర్త జారత్వంలోకి జారిపోతూ ఉంటారు. ఇవి శరీర కార్యాలు ఒకటి. తర్వాత చదవమ్మా.
అపవిత్రత,
అపవిత్రత, మాట్లాడే మాట అపవిత్రత. చూడండి, నోరు అపవిత్రంగా ఉండడానికి వీల్లేదు, బూతులు మాట్లాడడానికి వీల్లేదు, పిచ్చి మాటలు వేయడానికి వీల్లేదు. ఈరోజు ప్రభు బల్ల నువ్వు తింటున్నావు అంతే, ఇది తిని అది తిని ఇవన్నీ చేయడానికి కుదరదు. స్తోత్రం. ఏమి నోటికి పుండు వస్తే ఏం చేస్తావు? క్యాన్సర్ వస్తే ఏం చేస్తావు? ఆలోచించండి దేవుని బిడ్డలారా. జారత్వము ఒకటి. రెండోది అపవిత్రత. ఏ స్థలములో నిలబడ్డావో చూసుకో. యెషయా అనుకున్నాడు, నేను ప్రవక్తని, జ్ఞానిని, జరిగేది జరగబోయేదాన్ని నేను చెప్తున్నానని విర్రవీగాడు. కానీ నిజంగా ఆరాధనకి వెళ్ళాడంట. బలిపీఠం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఆరాధన జరుగుతుంది. ఆ సభలో వెళ్ళగానే దైవ సన్నిధి కనబడగానే, దైవ దర్శనం కనబడగానే అద్దములో చూసుకున్నట్టుగా తన స్థితిని గమనించాడు. ఏడు గమనించాడు?
అపవిత్రమైన
అపవిత్రమైన పెదవుల గలవాడను, అపవిత్రమైన జనుల మధ్యలో నేను నివసించుచున్నాను, అయ్యో నేను పాపిని నశించానని ఒప్పుకున్నాడు.
కలవాడను జనుల మధ్య నివసించు.
మరి నువ్వు కూడా ఒప్పుకుంటావా?
నేను ఆకాశం, నేను భూమి, నేను ఇంత, నేను ఇంత, నేను ఇంత అని కబుర్లు ఆడవద్దు. నీ కబుర్లు ఆడవద్దు. మంత్రాలకి చింతకాయలు రాలదు. అపవిత్రమైన పెదవులు ఉన్నాయేమో, అపవిత్రమైన పరిస్థితి ఉందేమో, ఇది చేసి అది కూడా చేస్తున్నావేమో, అలా చేసావా తప్పు, పొరపాటు. లేనిపోని రోగాలు కొని తెచ్చుకోకూడదు. అందుకే వాక్యం ఈరోజు చెప్తున్నాను. స్వాతంత్రం దేవుడు ఇచ్చాడు ఆరాధించడానికి, స్తుతించడానికి, పాడడానికి, వాక్యం చెప్పడానికి, సాక్ష్యం ఇవ్వడానికి. వీధిలో, అర్థమైందా, సంతలో, సంఘములో, సమాజంలో నువ్వెక్కడుంటే అక్కడ ఏం చెప్పాలి? సాక్ష్యం. 24 గంటలుగా నోరుకి రెస్ట్ ఉండదు, మాట్లాడతావు, ఏం మాట్లాడతావు నీకు తెలియదు. ఆ మాటలు ఒక్కటైనా యేసయ్య మాట ఉందా? ప్రభు మాట ఉందా? సాక్ష్యం చెప్పగలుగుతున్నావా? నీ నోటికి స్వాతంత్ర్యం వచ్చిందా? నీ చేతులకి స్వాతంత్ర్యం వచ్చిందా? నీ కాలుకి స్వాతంత్రం వచ్చిందా? 24 గంటలు నీ బంధక లోక మాటలేనా? ఆలోచించు. దేవుడు స్వాతంత్రం ఎందుకు ఇచ్చాడు? ఆలోచిస్తున్నావా? అవేమనగా శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి. అవి ఏమనగా జారత్వము. జాగ్రత్త. దేవుడు మంచి భార్య నీకు ఇచ్చాడు, భార్యతో ఆనందించు. మంచి భర్తనిచ్చాడు, భర్తతో ఆనందించు. దాన్నే జారత్వం అన్నారు. తెలుసా? భార్య ఉండి మరో భార్యతో తిరగడం జారత్వం. భర్త ఉండి మరో భర్తతో తిరగడం జారత్వం. రెండోది ఏంటో తెలుసా? అపవిత్రత. చెప్పానుగా, యెషయా కూడా భక్తిలో ఉన్నానని అనుకున్నాడు, కానీ అపవిత్రమైన పెదవులతో ఉన్నాడు. అర్థమైంది? అపవిత్రమైన జనుల మధ్య అంటే సావాస దోషం. వెలుగుకు చీకటికి ఏమి పొత్తు, ఏమి పొత్తు. వెలిగించబడ్డావు, కడగబడ్డావు, చీకటితో నీకేం పని? చీకటి మనసుతో ఏం పని? వాళ్ళతో చేతులు కలపొద్దు, మాటలు కలపొద్దు. జాగ్రత్త మీ జీవితాలు. నువ్వు సరిగా ఉండు, నీకెందుకు దేవుడు ఎవడో చూద్దాం. అర్థమైందా? నీ జీవితాన్ని కడతాడు. కబుర్లు చెప్పడం వేరు, బ్రతకడం వేరు. చాలామంది బ్రతకరు కానీ కబుర్లు చెప్తా ఉంటారు. నువ్వెక్కడ పని చేసినా అక్కడ సాక్ష్యాన్ని కాపాడుకో. స్తోత్రం. నేను దేవుని బిడ్డనండి, నేను నీతో రాను. ఒక్కసారి పర్లేదు, ఒక్క గ్లాస్ రారా అంటే ఎళ్ళకు. ఒక్క సినిమా రా రారా ఎల్లబాక. అపవిత్రమైన జనుల మధ్యలో మనము ఉండకూడదు. అదే ఆ వాక్యం అర్థం. స్తోత్రం. అవేవనగా జారత్వము, అపవిత్రత రెండు. మూడోది ఏంటి? కామకత్వం. ఇంట్లో పడుకుని కూర్చొని మైండ్ నిండా పిచ్చి ఆలోచన. తెలుసండి?
సినిమా అక్కడికి వెళ్ళి చూడక్కర్లేదు, చేతిలోని సినిమా వచ్చేసింది. ఏంటా సినిమా? సెల్ ఫోన్ 24 గంటలు అదే. ఆ టైం అంతా వాక్యం చదివితే నీకు జ్ఞానం వస్తుంది, ప్రార్థన చేస్తే దేవుడు మాట్లాడతాడు. కానీ 24 గంటలు దాంతోనే ఉంటున్నావు. 24 గంటలు దేవుని బిడ్డలు ఎప్పుడో కాసేపు అది చూడు. ఏదైనా లోక వార్తలు కూడా చూడదని చెప్పాలని నేను చూడు, ఇంపార్టెంట్ అవసరమైనవి చూడు. 24 గంటలు ఫోన్తోనే ఉంటున్నాం. ఫోన్లు అన్నీ మంచివే ఉన్నాయా? చెడు బోళ్ళు ఉన్నాయి. ఆలోచించండి. సినిమా హాల్కి వెళ్ళక్కర్లేదు, చేతిలోకి వచ్చిన సినిమా. అర్థమైందండి? జారత్వము, అపవిత్రత, కామకత్వం. మైండ్లో, మనసులో, తలంపులో, ఆలోచనలో, చూపు ద్వారా ఏమైపోతున్నారు? కామకత్వం చేస్తూ పాపం చేస్తూ ఉన్నారు. మంచం మీద పడుకుని ధ్యానించు, ప్రార్థించు. ఆ ఖాళీ టైం వాక్యం చూడు, కీర్తనలు చదువు, సామెతలు చదువు. ఖాళీ టైంలో నిజంగా నువ్వు ఎంత భక్తుడైపోతావు తెలుసా? ఎంత జ్ఞాని అయిపోతావు తెలుసా? ఆ టైం అంతా వేస్ట్ చేయకుండా బైబిల్ను పట్టుకుని చదవగలిగితే, ఒక సెల్ ఫోన్కి ఇచ్చిన టైం బైబిల్కి ఇస్తున్నావా? ప్రార్థనకి ఇస్తున్నావా? మోకరిస్తున్నావా? కన్నీళ్ళు కారుస్తున్నావా? ఉపవాసం ఉండగలుగుతున్నావా? ఆలోచించండి. కామకత్వము అర్థమైందండి? ఏంట్రా కామంతో కళ్ళు కప్పేయా, కళ్ళు నెత్తి మీదకి వచ్చాయా, ఏంద్రా రెచ్చిపోతున్నావని అంటారు. ఆలోచించండి. పౌలు గారు గలతీ సంఘానికి రాశారు. ఆత్మీయ సంఘమే, కానీ శరీర కార్యాలు వాళ్ళు కనబడుతున్నాయి పౌలు గారికి. పరిశుద్ధాత్మ దేవుడు కనబడ్డాయి, అందుకే ఆ మాటలు రాశాడు. స్తోత్రాలు. జారత్వము, అపవిత్రత, కామకత్వము. ఆగపోతే పెళ్లి చేసుకో. స్తోత్రం. అంతగా నీ రెచ్చిపోకు. పెళ్లి చేయమని అడుగు, నీ తల్లిదండ్రులు చేస్తారు. పాపం చేసి దేవుని నామానికి దూషణ కలిగేటట్లుగా జీవించకూడదు. అది దేవుని ఆజ్ఞ. తర్వాత చదవమ్మా.
విగ్రహారాధన.
ఇంకేంటి విగ్రహారాధన? విగ్రహారాధన అంటే ఫోటో పెట్టి పూజ చేయడమే కాదు, ఏదైనా దేవుని కంటే ఎక్కువగా నువ్వు ఏది ప్రేమిస్తే అది విగ్రహారాధన అయిపోద్ది. ఒక అమ్మాయిని చూసి అమ్మాయి అమ్మాయి అమ్మాయిని మైండ్లో పెడితే అది విగ్రహారాధన. ఒక అబ్బాయిని చూసి అబ్బాయి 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 అంటే అది విగ్రహారాధన. అర్థమైందా? విగ్రహాలను తీసుకెళ్లి బొమ్మలు పూజ చేయటమే కాదు, దేవుని కంటే ఎక్కువగా ఏది ప్రేమిస్తావో అది నీ మైండ్లో, నీ మనసులో, నీ కళ్ళలో ఏమైపోయింది? విగ్రహారాధన. కన్ను తెరిచినా కన్ను మూసినా నువ్వే కనబడుతున్నావు, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అన్నది విగ్రహారాధన. అందుకే ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మైండ్ నుండి తీసేయండి.
కొంతమంది చూసి వస్తారు, బా ముక్కు ఎంత బాగుంది, ముక్కరు ఎంత బాగుంది, అబ్బా దాని ముసుగు ఎంత బాగుంది, ఏ పిచ్చి వేషాలు. ఇవన్నీ శరీర కార్యాలు, జాగ్రత్త. స్తోత్రం. దేవుడు దీవించాలండి ఊరికేనా? పెద్ద మేడ కట్టాలని మైండ్లో ఉంది. మేడ ఎవరు కట్టాలి? అందమైన అమ్మాయి దేవుడు ఇవ్వాలి, ఇస్తాడు, నువ్వు బాగుండు. స్తోత్రం. యోసేపుకి అందమైన భార్య ఇచ్చాడు తెలుసా? యోసేపు అందమైన మనసు, యోసేపు అందగాడు. ఈలాలు వచ్చి చేతులు వేసినా గెట్ అవుట్ అన్నాడు. కాబట్టి ఈరోజు రాజ్యానికే రాజుగారు అయిపోయారు. స్తోత్రం. యోసేపు ఫలించెడి కొమ్మ అయితే యోసేపు భార్య ఆసనతు ఒక అందమైన రెమ్మ. స్తోత్రం. కొమ్మకేముండాలి? రెమ్మ ఉంటేనే అందం. అందుకే కొమ్మ రెమ్మ రెండు కలిసి పాడినప్పుడు, ఆరాధించినప్పుడు ఎంత అందంగా ఉంటుంది. స్తోత్రం. అందమైన అందం. హల్లెలూయా. అందగాడు నీ ఇంటికి వస్తాడు, అందమైన అమ్మాయిని నల్లుకుంటుంది. దేవునికి స్తోత్రం. ఏం తెలుసా? కామకత్వం లేకుండా నీ కళ్ళు దేవునికి అప్పగించు, నీ ఒళ్ళు దేవునికి అప్పగించు, నీ చేతులు దేవునికి అప్పగించు, నీ హృదయం దేవునికి అప్పగించు. యోసేపు వలె పవిత్రంగా బ్రతుకు. స్తోత్రం. ఆయన ఐగుప్తు దేశానికి రాజు అయినట్టు నీవు దేశానికి రాజు అవుతావు. దేవుడు నీ కుటుంబాన్ని కడతాడు. అందమైన భార్య వస్తుంది. నీ కుటుంబ జీవితం ఎంత బాగుంటుంది. ఇది ఆలోచిస్తున్నావా? అందుకే కామకత్వంతో రెచ్చిపోతున్న వారిని దేవుడు వార్నింగ్ ఇచ్చాడు. దేవుని స్తోత్రం. శరీర కార్యములు స్పష్టమై ఉన్న అవేమనగా జారత్వము, అపవిత్రత, మూడోది కామకత. ఇంట్లోనే ఉంటారు, ఇలా ఒకడు చూస్తూనే ఉంటారు, ఆ కళ్ళు పొడిచేస్తాడు దేవుడు. జాగ్రత్త. ఇలా చూస్తుంటారు. రోడ్డు మీద ఉన్న ఇప్పుడు కూడా ఒక అబ్బాయి ఒక అమ్మాయి వైపు ఇలా చూడకూడదు. చూసారు అయిపోతారు. కళ్ళలో ఏముంటుందో తెలుసా? అయస్కాంతం. ఏముంటుంది? ఏదైనా తోటలో అవ్వమ్మ కళ్ళలో అయస్కాంతం ఉంది, అది చూసింది అంతే, అయ్యగారు లేదని పిలిచింది, అయిపోయింది పరిస్థితి అయిపోయింది. అందుకే ఆ చూపు ఒక అమ్మాయిని తిన్నగా చూడకూడదు, ఒక అబ్బాయిని ఎలాగ చూడకూడదు. దేవునికి స్తోత్రం. అంతేగాని చూసుకుంటా ఉండి జాగ్రత్త. తర్వాత 4 విగ్రహారాధన చెప్పానమ్మా. ఇలా చూసే విగ్రహారాధన. రెండోది చూడు, ఇక్కడ అభిచారం వేరు, వ్యభిచారం వేరు, జారత్వము వేరు. అభిచారం అంటే ఇలా చూసుకుని లోపల పాపం చేసిన. ప్రభు అన్నాడు కళ్ళతో ఇలా చూస్తేనే తప్పట. అర్థమైందా? కళ్ళలో చూసి అబ్బా అనుకున్నావు అనుకో, లోపల నువ్వు పాపం చేసినట్టే తెలుసా? తర్వాత చదవండి.
ఇంకేంటి? ద్వేషం. అందుకే ఎవరిని ద్వేషించకండి. ద్వేషములు ప్రార్థనే చేస్తాం, అందరిని ద్వేషిస్తూ ఉన్నాం. అర్థమైందా? వీళ్ళని ద్వేషం, ఎవరు ద్వేషించకండి, దేవుడిని అప్పగించండి. అర్థమైందా? నువ్వు ద్వేషించేవే అనుకో, జాగ్రత్త. బైబిల్లో ద్వేషించిన వారు చాలామంది ఉన్నారు. ద్వేషం కూడా శరీరం నుంచి బయటకు వస్తుంది. ద్వేషములు. రెండోది, ఈ ద్వేషములు ఏమొస్తుంది? కలహం, గొడవలు, జగడములు, తన్నుకోడలు, కొట్టుకోడలు, ద్వేషం. రెండోది కలహం. స్నేహితులు బాగుండండి, ఫ్రెండ్స్ బాగుండండి, ఇద్దరు కలిసి ప్రార్థించండి, ప్రార్థించే వారితో కలవండి. అందుకే ద్వేషము నీ మనసు కానీ నీ హృదయంలో కానీ ఉండడానికి వీల్లే. తర్వాత చదువు. కలహములు, ఇంకేంటి? మత్సరం. అంటే క్షమించరానిది మత్సరం. రే నువ్వు చెప్పింది ఏం మర్చిపోలేదు, మరి ఏం చేసావు? నా గుండెలో ఉంచుకున్నాను రా, నా పక్కనే ఉంది. అవి కూడా ఉండకూడదు. స్తోత్రం. కొన్ని వినబడుతున్నాయి, అందుకు చెప్తున్నా. నేను ఇంట్లో ఉండి కళ్ళు మూసుకుంటే నాకు కనబడతా ఉంటాయి, నా చెవులు వినబడతా ఉంటాయి. డీజే తెలుసా? ఎవరు లేదు. అల్లరితో కూడిన ఆటపాటలైనను లేక ఉండాలి. స్తోత్రం. ఇవన్నీ ఏ కార్యాలు? శరీర కార్యాలు. ఇవన్నీ మన ఇంటిలో వినిపించకూడదు. అందుకనే మా ఇంట్లో ఎప్పుడు ఎవరు వచ్చి చూసినా దేవుని మాటలు వినబడుతూనే ఉంటాయి, వాక్యాలు వినబడుతూనే ఉంటాయి. సినిమాలకి తావు లేదు. స్తోత్రం. అప్పుడే కదా దేవుని ఆశీర్వాదాలు. పైనుండి నరులను దేవుడట పరిశీలన చేస్తాడు, దృష్టి ఉంచుతాడు. నువ్వు ఎంత బాగుంటే అంత మంచి దీవెనలు నీకు వస్తాయి. డబ్బు కావాలి, డబ్బు కావాలి అడగక్కర్లేదు. దేవుడు ఎవరి ద్వారా ఇవ్వాలో ఇచ్చేస్తాడు. ఇస్తాడు ఇవ్వడా? మరి ఎలా బతుకుతున్నాను నేను? నాకు ఉద్యోగం లేదు, సద్యం లేదు. ఏమండి, డయాలసిస్కి డబ్బులు దేవుడు ఇస్తున్నాడు. నిన్నే 10,000 రూపాయల మందులు నాకు పాస్టమ్మ గారికి. ఇదిగో మా చిన్నోడే ఆ డబ్బులు పాపం నా ఫోన్లో తెచ్చాడు. దేవుడు ఎలాగ ఇవ్వగలుగుతున్నాడు?
నువ్వు సరిగా ఉండు, సరిగా దేవుణ్ణి అడుగు. స్తోత్రం. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వాళ్ళు ఓదార్చబడతారు, తృప్తిపరచబడతారు. స్తోత్రం. ఇది జీవించగలిగితే మీరు చాలా బాగుంటారు. అందులోని 22వ వచనం చదవండి. అయితే
ఆత్మఫలమేమనగా
ఇప్పుడు ఇది ముందు, ఇప్పుడు దాకా ఏం చెప్పాను? శరీరం. ఆత్మఫలం ఏమనగా ఏముండాలి?
ప్రేమ.
ఎంతమందికి ప్రేమ ఉంది? స్తోత్రం. ప్రేమించుకుందామని లోక ప్రేమలు వద్దు, యేసయ్య ప్రేమ అది కొలువలేనిది. స్తోత్రం. ఏముండాలి ఆత్మ సంబంధుల్లో? ఉందా ప్రేమ? మరి ఇంటికెళ్ళి కొరింథీ పత్రిక 13 అధ్యాయం చదవండి, అంత ప్రేమే ఉంటుంది. ప్రేమ చెప్పండి, ఏముండాలి?